Hi, welcome to SubhanGkworld. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఇందిరాగాంధీ గారి గురించి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పైన ఇందిరాగాంధీ గారిని హత్య చేశారు. ఓకే, అయితే ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ పంతొమ్మిదిన జన్మించారమ్మా. ఈమె భారతదేశంలో మొదటి మహిళా ప్రధాని, భారతదేశంలో మొదటి మహిళా ప్రధాని, ప్రపంచంలో రెండవ మహిళా ప్రధాని, ప్రపంచంలో రెండవ మహిళా ప్రధానిగా ఈమె ఎన్నికరమ్మా. ఓకే, అయితే రాజ్యసభ నుండి ఎన్నికైన తొలి మహిళా ప్రధాని ఎవరంటే ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారి real name Indira Priyadarshini Gandhi, Indira Priyadarshini Gandhi. Okay, so పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పద్నాలుగు బ్యాంకులను జాతీయం చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆ పద్నాలుగు బ్యాంకులు జాతీయం చేశారు. అయితే పంతొమ్మిది వందల ఎనభైలో ఆరు బ్యాంకులు జాతీయకరణ చేశారు. మొత్తం ఇరవై బ్యాంకులు జాతీయం చేసింది ఎవరు అంటే ఇందిరాగాంధీ గారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇరవై సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గరీబీ హఠావో నినాదం ఇచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గరీబీ హఠావో నినాదం ఇచ్చారమ్మా. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మార్చి పద్దెనిమిదిన పోఖ్రాన్, రాజస్థాన్లోని పోఖ్రాన్లో మొదటి అటామిక్ టెస్ట్ కండక్ట్ చేశారమ్మా. పోఖ్రాన్ రాజు పోఖ్రాన్ అమ్మా, ఎక్కడ? రాజస్థాన్లో మొదటి atomic test, first atomic టెస్ట్ను conduct చేశారు. అప్పటి మన పిఎం ఎవరంటే ఇందిరాగాంధీ గారు. సో దీని యొక్క డైరెక్టర్ ఎవరంటే రాజా రామన్న. ఈ అటామిక్ టెస్ట్కు డైరెక్టర్ ఎవరంటే రాజా రామన్న, రాజా రామన్న. అయితే దీని యొక్క కోడ్ ఏంటంటే smiling Buddha, smiling Buddha. Okay, so very very important చూసుకోండి అమ్మా. ఓకే, ఇందిరాగాంధీ గురించి చూసుకుందాం. Okay, thank you, all the best.